డాక్టర్ గారు, సోర్ త్రోట్ లేదంటే గొంతు నొప్పి ఇది వచ్చినప్పుడు ఏ చిట్కా పాటిస్తే బాగుంటుందో ఒకసారి ప్రేక్షకులకు చెప్తారా?
సహజంగా కాలం మారినప్పుడల్లా కొన్ని రకాల బ్యాక్టీరియాలు కానీ వైరస్లు కానీ విజృంభిస్తూ ఉంటాయి. మనలో పరిచయం ఉన్న వైరస్లు వెళ్ళినప్పుడు మనకి ఏమీ కాదు, ఎందుకంటే మన రక్షణ వ్యవస్థ దాన్ని గుర్తుపట్టేస్తుంది.
అవును,
ఇంతకుముందు నేను ఎలా చంపాను ఇప్పుడు అట్లా చంపేస్తాను, దానికి సంబంధించిన విరుగుడు నాలో ఉందని వెంటనే ప్రయోగించి మనకి ఇన్ఫెక్షన్ కలగకుండానే చంపేస్తుంది.
ఆపేస్తుంది. అవును.
మనకి ఏమీ సీజన్ మారిన ఇన్ఫెక్షన్ రాదు. ఎప్పుడైతే కొత్త వైరస్లు ఇంతకుముందు పరిచయం లేని గాలి ద్వారా ఏదన్నా రూపం నుంచి మన లోపలికి వెళ్తాయో అప్పుడు కొంచెం ఆ వైరస్లు ఇన్ఫెక్షన్ కలిగిస్తాయి. దానివల్ల సోర్ త్రోట్ ఇట్లాంటివి అనేది అనిపిస్తూ ఉంటాయి. ఇలా వచ్చినప్పుడు దీనికి కూడా పిల్లలైనా పెద్దలైనా వెంటనే యాంటీబయాటిక్ వేసేసుకుంటారు.
అవును.
యాంటీబయాటిక్లు ఎక్కువ వేస్తే మీ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి, బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి, ఇమ్యూనిటీ సప్రెస్ అయిపోతుంది. ఆ వైరస్లకి విరుగుడు మీ లోపల తయారవ్వదు. మరోసారి మళ్ళీ ఇన్ఫెక్షన్కి వైరస్ కొత్తగా వెళ్ళిందని మళ్ళీ గురవుతారు. అదే మీరు ఇట్లాంటి మందు వేయకుండా మనం చెప్పేవి చేస్తే ఆ వైరస్ సమాచారం మీ లోపల ఉండి మరోసారి వైరస్ వెళ్ళినా మీరు సిక్ అవ్వకుండా మీ బాడీ ప్రొటెక్ట్ చేసుకుంటుంది. కాస్త గొంతులు ఏదైనా గరగర కానీ గొంతుల అసౌకర్యం లేదైనా ఉన్నప్పుడు ఏదైనా క్రిములు వెళ్ళినట్టు అనిపిస్తే మీరు ఫస్ట్ చేయాల్సింది కాచి చల్లార్చే నీళ్లు త్రాగాలి. త్రాగే నీళ్లు గోరువెచ్చని కంటే కొంచెం వేడివేడిగానే ఉండాలి.
ఓకే.
రోజులు ఎప్పుడు త్రాగినా అట్లా త్రాగుతుంటే నొప్పి తగ్గుతుంది, కాస్త హాయిగా అనిపిస్తుంది అన్నమాట.
అవును.
ఫస్ట్ చేయాలి. రెండుటిని పుక్కిలించడానికి ఉపయోగిస్తే మంచిది. మొట్టమొదటిది యాపిల్ సైడర్ వినిగర్ తీసుకుని అన్ని నీళ్ళల్లో కాస్త అది ఒక స్పూన్ వేసి ఆ నీళ్ళని గార్గిలింగ్ చేస్తే కూడా ఆ పెయిన్ తగ్గుతుంది, ఆ ఇన్ఫెక్షన్ తగ్గడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. ఓకే.
ఉదయం ఒకసారి, సాయంకాలం ఒకసారి యాంటీ ఆక్సిడెంట్ డ్రింక్ తీసుకోవచ్చు. అది మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు అన్నమాట. తులసాకులన్నీ, ఒరిజినల్ క్వాలిటీ పసుపు, మెయిన్గా మనకి ఉపయోగపడేది మిరియాలు, అల్లం ముక్క, ఈ నాలుగు వేసేసి మరిగించేసి వడకట్టి తీసేసి ఆ తొక్కుని ఆ నీళ్ళకి కాస్త తేనె కలుపుకుని కనుక త్రాగితే వేడి వేడిగా టీ తాగినట్టు ఉదయం సాయంకాలం ఒకసారి ఇట్లాంటిది కనుక త్రాగితే బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
ఆ గొంతులోని ఇన్ఫెక్షన్ తగ్గించడానికి న్యాచురల్గా ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ బాగా రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట.
ఉపయోగపడుతుంది.
ఇట్లా త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే వస్తే గొంతు నొప్పే కదా దానంతర అదే పోతుందని ఇంకా వేడి వేడిగా తినేసేస్తుంటారు. వేడి వేడిగా తింటే కాస్త నొప్పి తగ్గుతుంది, కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది తప్ప వైరస్ చావటానికి సమయం ఎక్కువ ఉండదు. బాడీ ఫైట్ చేయాలంటే అంతే, బాడీ ఫైట్ చేయాలంటే డైజెషన్ స్టాప్ అవ్వాలి.
ఆ నిమిషానికి బాగా అనిపిస్తుంది కానీ.
కానీ ఇట్లా మీరు జాగ్రత్త పడితే తేలిగ్గా బయటపడవచ్చు.